ఈ డెమోను రితు?
వాళ్ళిద్దరూ over the period of time connect అయ్యారు.
ఓకే.
డిష్ మానిటర్ ఉండే, తను డిషెస్ వాష్ చేసుకోండి, తనకి హెల్ప్ చేసేవాడు.
హ్మ్. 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 అలాగా ఒక చుక్క వాటర్ తుల్లినట్టుంది.
అలా over the period of time connect అయ్యారు. అయ్యో నేనే, మీరు చూసారా ఫస్ట్ డేనే నేను కనుక్కున్నా, ఏంటి మీరిద్దరు సిగ్గుపడుతున్నారు ఒకరినొకరు చూసుకొని అని చెప్పి.
<laughs> ఆ! ఎందో సిగ్గుపడుతున్నారు చూసుకొని. ఆ! అవునవును.
అలా అఫెక్షన్గా ఉంటారు ఫ్రెండ్సే నాకు. మరి ఇంకా నాకు తెలిసింది అయితే మంచి ఫ్రెండ్షిప్ ఉంది, కొంచెం అఫెక్షన్ ఉంది, అంతే తెలుసు.
హ్మ్. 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 నీ దాని మీద ఒక ఇదే కళ్యాణ్ దాని మీద ఒక వీడియో లైక్ ఆ ఒక్క ఎపిసోడ్ ఏదైతే ఈ బజర్ రౌండ్ ఎపిసోడ్‌లో ఉందో, ఆ ఒక్క ఎపిసోడ్‌లో నువ్వు మనోడు నీ దగ్గరికి ఎన్నిసార్లు రావాలని ఓదార్ద్దామని నీ దగ్గరికి వచ్చినా, ఎప్పుడు నీ మీద చెయ్యేద్దామని ట్రై చేసినా, లేకపోతే ఇచ్చేద్దామని నువ్వు ప్రతిసారి తోసేస్తున్నావు అనమాట. అలా తోసేయడం, ఇలా తోసేయడం, ఇలా పంపడం. ఆ ఒక్క ఎపిసోడ్‌లో ఎన్నిసార్లు రా తోసినా ఎందుకురా అలాగే ఎన్నిసార్లు వెళ్తావు <laughs> అన్నట్టు ఇదయిందన్నమాట.
అమ్మో
అది ఎందుకు తోసా? నీకేం అర్థమైంది అక్కడ? ఎందుకు హ్మ్.
నాకేం అర్థం కాలేదు.
హ్మ్.
నేను ఏడుస్తున్నా, వద్దురా బాబా ఆగండి మీ ఓదార్పు.
హ్మ్.
నేను కళ్యాణ్ అనే కాదు, డెమోన్ వచ్చిన కింద కూర్చో, డోంట్ ఆగండి, నా స్పేస్ నాకు ఇవ్వండి అన్నట్టే ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడేదో అలా వచ్చి అలా ఏం చేయలేదు, అలా అన్కంఫర్టబుల్ అయితే అలా ఏం చేయలేదు.
హ్మ్. ఓకే.
నేను నాకు నా జోన్లో ఉండే, నేను శ్రీజన్ కూడా దగ్గర రానివ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బాయిలనే కాదు అమ్మాయిని కూడా please please give me some time అన్నట్టు ఒక్కదాన్ని కూర్చొని ఏడ్చుకుందాము <laughs> ఎందుకు ఓకే అని చెప్పి.
హ్మ్. హ్మ్. హౌస్‌లో నువ్వు చేసిన పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి?
భరణి గారు నామినేషన్ అనుకుంటా,
ఇంకా?
అరవడం.
ఇంకేం చేయలే. ఓకే. అదే నేను అడిగాను అంతే.
అమ్మ బాబోయ్, ఆహా అమ్మ బాబోయ్.
ఓకే. లోపలికి వెళ్ళే ముందు ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేస్తా అని చెప్పావు. ఏదా ఎంటర్‌టైన్‌మెంట్? ఏ విధంగా ఎంటర్‌టైన్ చేద్దాం అనుకున్నా?
మీకు కనిపించలేదు అంతే, నేను ఎంత అల్లరి చేశాను అసలు.
ఏది ఒకసారి ఇప్పుడు ఒక ఎంటర్‌టైన్ చేయి కొంచెం నార్మల్‌గా కాసేపు.
అలా ఎలా చేస్తారు ఎంటర్టైన్మెంట్ అంటే?
<laughs>
లేదు, మేము చాలా ఫన్ చేసేవాళ్ళం, ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళము అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్తో మా సీజన్ కంటెస్టెంట్స్ తిట్టించుకున్నంత ఎవరు తిట్టించుకోలేదు.
హ్మ్.
ఆడకండి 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 అని అల్లరి అల్లరి చేసేవాళ్ళం అసలు
హ్మ్. హ్మ్. అవును. అవును. నువ్వే కనిపించేదానివి అల్లరంటే ఫస్ట్.
కదా. ఇప్పుడు సైలెంట్ అయిపోయింటుంది అక్కడ.
కదా! అవును.
పంపించారా మరి రిటర్న్?
<laughs> వెళ్ళాలని ఉందా?
ఖచ్చితంగా వెళ్తా.
వెళ్తావా ఛాన్స్ వస్తే? ఇప్పుడు ఏం మార్చుకుంటావు ఒకవేళ లోపల నీకు ఛాన్స్ వస్తే?
నేను ఆల్రెడీ అక్కడ మార్చుకున్నా, ఇప్పుడు కొత్తగా మార్చుకునేది ఏంటి లేదు.
హ్మ్.
అరవకూడదు, పాయింట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను సెకండ్ వీక్కి ఆ చేంజ్ చూపించాను. థర్డ్ వీక్లో అసలు నేను ఒక్కసారి అరిచింది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
I was clear, ఎంజాయ్ చేద్దాం, ఫన్ చేద్దాం అని ఇమాన్యుయల్తో తిరిగేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫేస్ ప్యాక్లు వేసేదాన్ని అందరికీ, సుమనన్నకేసా, ఇమాన్యుయల్కేసా,
హ్మ్. హ్మ్. ఆ ఫేస్ మాస్క్‌లన్నీ ఒక్కొక్కసారి ఉంటాయి. నువ్వు నీ ప్రతాపమేనా?
అన్నీ నావే, అన్నీ నావే.
ఆ! నువ్వు వేసుకుంటుంటావా నార్మల్‌గా ఎక్కువ?
నేనా వేసుకుంటా వీక్లీ వన్స్ అలా ఎప్పుడో వేసుకునేదాన్ని.
ఆ! ఆళ్ళకేంటి రోజు భయమేసేదానివి పాపం.
రోజు కాదు, ఏమైంది ఒకరోజు నేను రిత్తు వేసుకున్నాము వీకెండ్ ఎపిసోడ్ అప్పుడు.
ఆ!
సుమనన్న నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నాన్న తెల్లగా ఎవరా అని అన్నారు.
అది మర్చిపోయిన డైలాగ్ ఉంటది. వచ్చి నువ్వు వచ్చి <laughs> వచ్చి ఫేస్ మాస్క్ నడుచుకొని ఇలా వస్తే బాగున్నదా? బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ వేస్తానులే అంటే ఉండాలి కదా అంటే అయ్యో అలాగ అనుకోకండి అయ్యో అలాగ
అది అక్కడికి కట్ అయిపోయింది. ఓ నన్ను అన్నారా నేను అన్నానా, వెంటనే లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వు ఎక్కడికి వెళ్ళవు, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు లాస్ట్ వరకు ఉంటావు అని అన్నారు. సుమన్ అన్న అన్నారు.
భలే!
ఎడిటింగ్లో కట్ అయిపోయింది అది.
కానీ భలే అర్థం చేసుకో, ఓ నన్ను అన్నారా? ఓకే.
అంటే నాకు అలా అర్థమైంది, అంటే ఓ నామినేషన్, ఓ నన్ను అన్నారా అని నేను అనుకున్నా.
<laughs>
కానీ no no he's a sweetheart అసలు.
కానీ చాలా సింపుల్‌గా తీసుకున్నావులే. ఓ నన్ను అన్నారా అనుకోని చాలా సింపుల్‌గా.
లేదు లేదు, ఎందుకంటే నాకు తర్వాత కాన్వర్జేషన్ ఉండే కదా, ఓ నన్ను అన్నారా అంటే పిలిచి మరి లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు చూస్తూ ఉండు, నువ్వు గెలుస్తావు అని.
హ్మ్. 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 హ్మ్.
స్వీట్ హార్ట్ అసలు.
ఓకే. నాకు సార్ పాపం నీకు హగ్గిద్దాం అనుకున్నారు. ఎందుకు ఇవ్వలేదు?
ఎప్పుడు?
<laughs> స్టార్టింగ్ పాపం ఇలా వచ్చి నువ్వు ఇలా వెళ్ళిపోతావు అనమాట. ఒకటి ఉంది.
అవును.
ఆ!
ఇప్పుడు
దానికోసం కూడా నడిచింది.
వామ్మో, నాకు సార్ హగ్గు ఎవరన్నా కాదంటారా?
ఆ! చూసారా? చూసారా sir double action?
Nag sir is Nag sir.
మరి ఎందుకు నాకు సార్ వెళ్ళిపోయేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా కాళ్ళ మీద కాలేసుకుని ఇదే సిట్టింగ్‌లో ఉన్నావు, రెస్పెక్ట్ ఇవ్వలేదు?
Shah, అది అందరూ కూర్చుంటారు. మాకు డ్రెస్
అందరూ ఎవరు కూర్చోలే. మొత్తం లైక్ సెలబ్రిటీస్ అందరూ నిల్చున్నారు. నువ్వు చెప్పిన కామనర్స్ సెలబ్రిటీస్ అందరూ నిల్చున్నారు. మీ కామనర్స్ కాళ్ళ మీద కాలేసుకొని ఇలా సోఫా
మీరు ఒక్కసారి ఫస్ట్ ఎపిసోడ్ కాకుండా తర్వాత వీకెండ్ మీకు ఒకటి తెలుసా, నేను వచ్చిన తర్వాత నా బజ్ ఎపిసోడ్ అయిపోయినాక వెళ్ళి ప్రతి వీకెండ్ ఎపిసోడ్ చూసా, అందరూ పెట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నిన్న నా ఎలిమినేషన్ ఎపిసోడ్లో ఫ్లోరా గారు పెట్టుకున్నారు, తనుజక పెట్టుకుంది, రితు పెట్టుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మాకు అన్ని అవర్ షూటింగ్ జరుగుతుంది, నేను కొంచెం సేపు ఇలా కూర్చుంటా, కొంచెం సేపు ఇలా కూర్చుంటా. డ్రెస్ అన్కంఫర్టబుల్ వల్ల మేము అలా కూర్చుంటాం. కానీ సార్ అంటే ఏదో రెస్పెక్ట్ లేక
హ్మ్. అంటే వెళ్ళిపోతున్నప్పుడు గూడా ఎందుకు చెప్పలేదు? లేసి సార్ బాయ్ సార్ అని చెప్తారు కదా! నార్మల్‌గా.
నేను వెళ్ళేలో లేసేలోపు కట్ అయిపోయి ఉంటుంది అది. మరీ ఇంత చేయకూడదు, నేను ఎందుకు లేను అసలు.
ఆ!
సార్ నన్ను ఇంత ఆట పట్టిస్తారు తెలుసా అసలు.
ఆ! ఆ!
మా ఎపిసోడ్ ఎన్ని అవర్స్ జరుగుతుంది అసలు.
అవును. అవును.
నిన్న కూడా స్టేజ్ మీద అసలు అది టెలికాస్ట్ ఏంటంటే ఎంత బాగుండో, వెళ్ళిపోతావని ఎక్స్పెక్ట్ చేసావా అంటే లేదు సార్ అంటే నేను కూడా చేయలే అని అన్నారు.
ఏ?
నువ్వు ఉంటావు అనుకున్నా, ఒక 8-9 వీక్స్ ఈజీగా ఉంటావు అనుకున్నా అని అన్నారు.
అయ్యో! హ్మ్.
అది పోయింది ఎడిటింగ్లో.
అవును. అది పర్సనల్ టాక్ కదా!
అది ఎక్కడ పర్సనల్ టాక్ స్టేజ్ మీద జరిగింది.
<laughs> నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు. లైక్ ఇదే నాకు సారే నీకు చెప్పినట్టు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు. కానీ లైక్ ఇదే ఈ గేమ్స్‌లో గాని, దాంట్లో గాని, సంచాలకులో గాని, అంటే చాలామంది సంచాలక్స్‌ని రితుని అన్నావు కదా! బ్యాడ్ సంచాలక్, వరస్ట్ సంచాలక్ అని అన్నా.
నేనన్నాను,
ఎవరిని అన్నావు సంచాలక్ బాలేదని చెప్పి?
నేను అసలు ఎవరిని అనలేదే.
ఎవరిని అనలేదా? మరి నువ్వెందుకు వరస్ట్ సంచాలక్ చేసావు? అంటే నువ్వు బిగ్ బాస్
నేను వరస్ట్ సంచాలక్ చేయలేదు.
అయిపోయింది ఆటోమేటిక్‌గా.
లే నేను ఫస్ట్ సంచాలకు ఉంది కాలచక్రం టాస్క్. అది 10 సెకండ్స్లో అయిపోయింది టాస్క్. 1 by 1 eliminate అవుతూ వస్తున్నారు. నాకు తనుజక్కకున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సంజన గారు ఆల్రెడీ 2 రాడ్స్ పట్టుకున్నారు, అయినా కూడా ఛాన్స్ ఇచ్చారు. కళ్యాణ్ది కూడా అన్ఫేర్ కాదు, వెంటనే తీసేశాడు. సంజన గారికి ఎలాగైతే వదిలేసాము, Kalyan first of all change చేసేసాడు. దాని తర్వాత సుమనన్న రెడ్ ఆపోజిట్ టీమ్ది పట్టుకున్నారు, అది వదిలేసాము. కళ్యాణ్ దగ్గర ఒకటే పాయింట్ వస్తుంది, కానీ సుమన్ అన్నది రావట్లేదు, సంజన గారిది రావట్లేదు. మేము అందరినీ let go చేసాం, ఎందుకంటే టాస్క్ ఇలా స్టార్ట్ అయింది, ఇలా ఇలా చూసేసాం, అయిపోయింది.
కానీ మీరు కొత్త రూల్స్ పెడుతున్నారు ఎందుకు? మీరు సంచలకగా కొడితే తీసేయండి గేమ్లో నుంచి, అది ఏంటి, అది ఎందుకు వచ్చేసావు?
బిగ్ బాస్ ఆహా, నేను అది ఫస్ట్ నేను పెట్టలేదు కొత్త రూల్ అది. సుమన్ అన్న కొడుతున్నారు, ఇలా తగులుతున్నాయి దెబ్బలు, కొంచెం హర్టింగ్ అవుతుంది. నేనేమన్నాను?
అంటే ఇప్పుడు చెప్పడం, వార్నింగ్ ఇవ్వడం వేరు. ఒక అదే వార్నింగ్స్ ఎన్నైనా వార్నింగ్స్ ఇవ్వాలి, ఎందుకంటే గేమ్లో నుంచి తీసేయడం అంటే ఆయన్ని మనం ఇంకా టాస్క్లోనే ఇంకా ఆ కెప్టెన్సీ నుంచే ఆయన పీకేస్తున్నట్టు.
4 వార్నింగ్స్ అయ్యాయి.
అంటే ఆ సిచ్యువేషన్లో నువ్వుంటే
కాదు, I will explain. అక్కడ ఏమైందంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయాలనేది నా ప్లాన్ కాకుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమనన్న కొడతారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్లోరా గారు సంజన గారు వెళ్ళారు, వాళ్ళకి దెబ్బలు తగిలాయి, వాళ్ళు సైలెంట్గా వచ్చి నిల్చున్నారు. వాళ్ళు మేము వెళ్ళము అని అన్నారు. సుమనన్న కొడుతున్నారు, మేము వెళ్ళమంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అంటే, ఆహా లేదు మేము సుమనన్న అవుట్ చేయాలనుకుంటున్నాము, మీరు వెళ్ళండి ఫస్ట్ అని నేను చెప్పి నేను మూవ్ చేసి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని పంపించారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్లోరా గారికి ఇలా చేయదగిలింది. సంజన గారు ఇంకా రేజ్ అయిపోయారు, కొడుతున్నారు ప్రియా ఏం చేస్తున్నావు అది ఇదని. కరెక్ట్ ముందు రౌండ్లో రాము సంజన గారి డ్రెస్ ఇలా పట్టేసుకున్నారు. రాముకు కూడా అది ఫస్ట్ వార్నింగ్. రాము క్లియర్గా చెప్పారు, రాము డ్రెస్సులు పట్టుకోకు, లేడీస్ కదా, డిఫెండ్ చేసుకో, కొట్టకు, డిఫెండ్ చేసుకో అన్నట్టు చెప్పాను. అలానే వార్నింగ్స్ సుమన్ అన్నకి 3-4 వార్నింగ్స్ పడ్డాయి. నాకు ఇక్కడ నుంచి చూసినప్పుడు ఏమైందంటే సంజన గారు ఇలా కావాలని సుమనన్న దగ్గరికి వెళ్తున్నారు, సుమనన్న కొడుతున్నారు, సంజన గారు నాకు చూపిస్తారు. జరిగింది అది. కరెక్ట్ థర్డ్ టైంకి ఏమైందంటే ఇలా అన్నారు, సంజన గారు హ్యాండ్ మూమెంట్ ఇలా వెళ్ళింది, ఫోర్స్ఫుల్గా వెళ్ళింది. చేయి తగులితేనే అంత ఫోర్స్ మూమెంట్ వెళ్తుంది కదా అనేది నా పాయింట్ ఉండే. ఎందుకంటే సంజన గారి చేయికి సుమనన్న చేయికి మధ్యలో స్వెట్ షర్ట్ ఉంది, చేయి చేయి కనిపించదు, స్వెట్ షర్టే కనిపించింది. సో నేను ఆ ఫోర్స్ మూమెంట్ చూసేసి అన్న మీరు కొట్టారన్నా మీరు కొట్టారన్నా అని అన్నాను. కానీ నాకు సార్ వీడియో చూపించిన తర్వాత సారీ చెప్పేశాను.
సారీ చెప్పు,
అది స్వెట్ షర్ట్ మీదే.
ఓకే,
అది పర్స్పెక్టివ్ యాంగిల్ నుంచి కనిపించలేదు, హ్యాండ్ మూమెంట్ చూసేసి అన్న సారీ అన్న అని చెప్పాను.
ఓకే.